హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను dondakaya vepudu చూపిస్తున్నానండి. ఫంక్షన్ స్టైల్లో dondakaya sixty five అయితే చూపిస్తున్నాను. మనం ఫంక్షన్స్లో వెళ్తే దొండకాయ ఇలా ఉంటుంది కదా, అచ్చం అదే మాదిరిగా dondakaya vepudu అదే టేస్టీతో ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా దీనికోసం పావు కిలో దొండకాయలను అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నని ముక్కలుగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, ఒక టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక పెద్ద స్పూన్ నిండా శనగపిండి వేసుకొని ఈ కారము, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మసాలాలు మొత్తం దొండకాయకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. మీకు అన్నీ ఒకేసారి కలపడం కష్టం అనిపిస్తే ముందు ఉప్పు కారాలన్నీ కలిపిన తర్వాత శనగపిండిని వేసుకొని కలుపుకోవచ్చు. కానీ ఇవన్నీ దొండకాయలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ప్యాన్లో పట్టినన్ని దొండకాయల్ని ఇలా విడివిడిగా వేసుకొని వెంటనే కలపకుండా ఒక వన్ మినిట్ అలాగే వదిలేసి వన్ మినిట్ తర్వాత రెండో వైపున టర్న్ చేసి రెండో వైపున కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా దొండకాయలు ఫ్రై అయిపోవాలి. మనకు చూస్తుంటేనే కలర్ చూస్తేనే అర్థమైపోతుందండి. ఈ విధంగా కలర్ వస్తే దొండకాయలు ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్రై అయిపోయిన దొండకాయల్ని తీసి ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ఆయిల్లోకి మిగిలిన దొండకాయల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలాగే అన్నీ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి గుప్పెడు పల్లీలను కూడా వేసుకొని పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయల్ని కూడా ఇలా చీల్చి కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. కొందరికైతే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తినడం చాలా ఇష్టం ఉంటుంది. అలాగే కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇవన్నీ ఫ్రై అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయల్లోకి పల్లీలు, కరివేపాకు రెబ్బలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటే dondakaya vepudu రెడీ అండి. అచ్చం ఫంక్షన్లో లాగానే ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. మీరు దీన్ని ఏ పప్పులోకైనా సాంబార్లోకైనా నంచుకొని తినొచ్చు, లేదు అంటే అలాగే ఉత్తది అయినా తినొచ్చు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.